జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ హైదరాబాద్ ప్రజల్ని అప్రమత్తం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఎన్నికలప్పుడు ఒక రెండు అచ్చోసిన ఆంబోతులు లెక్క హైదరాబాద్ నగరంలో సంచరిస్తున్నాయి. కేవలం ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పాత్ర పోషించే సమయంలో ప్రజలకు సమస్యలు ఉన్నప్పుడు వెనకబడ్డ వర్గాలకు మంచి చేయాలని బీసీ కులగణన చేసినప్పుడు, బీసీ బంద్ జరిగినప్పుడు ఈ రెండు కనపడవు. కేవలం ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికలకు డిపాజిట్ గల్లంతు జరుగుద్దేమోనన్న భయంతో ఇవాళ హైదరాబాద్ నగరంలో గల్లీ గల్లీలో తిరిగి ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్యనే అంటే లాస్ట్ ఎన్నికలు, కంటోన్మెంట్ ఎన్నికలు మీరందరూ చూసిర్రు, మూడో స్థానంకి వచ్చినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ. అంతకుముందు పార్లమెంట్ ఎన్నికలు గుండు సున్నా. ఇక 2023 ఎన్నికలు మీ అందరికీ తెలిసిన విషయమే. 2023లో వీళ్ళ దౌర్భాగ్యపు 10 ఏళ్ల పాలనను తట్టుకోలేక ప్రజలు వీళ్ళను ఊరి దాటించి ఫామ్ హౌస్ దాకా వదిలిపెట్టొచ్చారు. 14 కాకముందే 10 ఏళ్ల దరిద్ర పాలన ప్రజలు తీర్పిచ్చిన విషయాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 రోజులు కాకముందే వీళ్ళిద్దరు కలిసి ఊరి మీద పడ్డరు. ఇక కంటిన్యూగా వాళ్ళ 10 ఏళ్ల పాలనను 10 రోజుల కోసం ఎండగట్టమంటారు, వాళ్ళ 10 ఏళ్ల పాలన 6 నెలల కోసం ఎండగట్టమంటారు, వాళ్ళ 10 ఏళ్ల పాలన సంవత్సరం కోసం ఎండగట్టమంటారు. ఇప్పుడు 2 సంవత్సరాల కోసము మా 10 ఏళ్ల పాలన ఈ 2 సంవత్సరాల పాలన మధ్యన వ్యత్యాసం ఏందని అడుగుతున్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను విన్నపించుకునేది ఒకటే ఒకటి, వీళ్ళు కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈరోజు మీ ముందుకు వస్తున్నారు. వీళ్ళు గతంలో మీ అందరికీ తెలుసు వీళ్ళ మాట ఎట్లా మారుతుందో. అది కేటీ రామారావు గారి మాట. గతంలో ఈ హైదరాబాద్ నగరంలో తెలంగాణ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అంటాడు హైదరాబాద్ అనే ఉండొద్దు, చంద్రబాబు అంటే ఆయనకు హైదరాబాద్ తోటి ఏం సంబంధము, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే ఇక్కడ ధర్నాలు పెడతా అన్నా కానీ సెటిలర్లను ధర్నాలు కూడా పెట్టి అన్నటువంటి పరిస్థితి ఆ రోజు. అంటే నియంత పాలన అంటే ఇక్కడ ఎవ్వడు ఆంధ్ర అనే ఊసే ఎత్తొద్దు, ఆంధ్ర పాలకుల ముచ్చట ఇక్కడ వద్దని చెప్పిన ఆయన ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయని చెప్పి కొత్త దుకాణం స్టార్ట్ చేసిండు. బ్రహ్మాండమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా డెవలప్ చేసిరు హైదరాబాద్ని. రాజశేఖర్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా చేసిరు అని చెప్పి గత పాలకులది ఉమ్మడి రాష్ట్రంలో పాలించినటువంటి నాయకులు, హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసినటువంటి నాయకుల పేర్లే ఉచ్చరించొద్దనుకున్న వాళ్ళు ఇలా కేవలం ఎన్నికల కోసం, ఓట్ల కోసం, డిపాజిట్ కోసం, అది గెలుపు అనేది చాలా దూరం, డిపాజిట్ కోసం ఇన్ని డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు. ఇలా డిపాజిట్ కోసం డ్రామాలు ఒక పక్కనైతే కేసీఆర్ మళ్ళీ సీఎం చేయడం చరిత్రకు అవసరం, చారిత్రాత్మక అవసరం అని స్టేట్మెంట్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనేది ఏంటంటే ఎన్నికలు అనేది 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి, 2 ఏళ్ళకు ఒకసారి రావు. ముఖ్యమంత్రిని చేస్తే కేసీఆర్ ఎప్పుడు చేస్తారు? 2028లో 29లో ఎన్నికలు వచ్చినప్పుడు చేస్తారు. అప్పుడు చారిత్రాత్మక అవసరమా, చరిత్రకే అవసరమా? అంత మహానుభావుడు, ఇప్పటి వరకు ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాని నాయకుడు, ప్రతిపక్ష హోదాను కూడా విస్మరించి అసెంబ్లీలో వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడే నాయకుడి గురించి ఏం చేయాలనేది తెలంగాణ ప్రజలు చూసుకుంటారు. వీళ్ళు పదే పదే ప్రజలను తప్పుతో పట్టియాలి అన్న ఉద్దేశంతో కంటిన్యూగా ఏదో ఒక సబ్జెక్టును తీసుకొని ప్రజలలోకి వస్తారు. వీళ్ళని చూసి ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలలో నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ని మేము పెడితే ఆయన నామినేషన్ కార్యక్రమాన్ని చూసే వీళ్ళకి దడబట్టుకుంది. ఏం జనం వచ్చిర్రు, ఎక్కడ జనం వచ్చిర్రు అనే ఆలోచనకు వచ్చి మరి ఏం మాట్లాడాలి? ఇక వాళ్ళకు ఒక ఎమ్మెల్యే ఉండు, ఆ ఎమ్మెల్యే గతంలో మా పార్టీలోనే ఉండే, ఆయన ఇప్పుడు అక్కడ వచ్చిన జనాన్ని ప్రజలను తప్పుతో బట్టినికే మొత్తము అంతర్రాష్ట్రీయ ముఠా, అంతర్రాష్ట్రీయ ఏమంటారు మాఫియా, అంతర్రాష్ట్రీయ ఏమంటారు వాళ్ళంతా గుండా మన దాదాగిరి చేసిన వాళ్ళందరూ ఒకడ జమ అయ్యారు, జమ అయ్యారు. మేము ఎప్పుడైనా ఇట్లాంటి కార్యక్రమాలు చూస్తే మహానుభావులు, నాయకులు ఇంకెవరో కలుస్తారు ఒక్కడ, కానీ ఇక్కడ మొత్తం దుండగులు, హంతకులు, ఒక కాడ గూండాలు, ఒక కాడ జమ అయ్యారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఆ ఎమ్మెల్యే ఇచ్చిన మాట, మాట్లాడిన మాటలు బట్టి చూస్తేనే ఎన్నికలు అయిపోయినట్టు.
ఎందుకంటే ఇటువంటి స్టేట్మెంట్లు నేను ఎప్పుడు ఇనలే గతంలో. ఎన్నో ఎన్నికలు చూసినాం, వచ్చిన వాళ్ళు గుండాలని కార్యక్రమానికి అంతర్రాష్ట్రీయ అంటే రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాల నుంచి మరి నవీన్ యాదవ్కి ఫాలోవర్స్ ఉంటే మరి వచ్చిర్రు అనేది మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళ గుండెలు దడబెట్టే విధంగా నామినేషన్ కార్యక్రమం జరిగిందంటేనే అయోమయంలో పడ్డ BRS పార్టీ చివరికి క్యాండిడేట్ విషయంలో కూడా అయోమయంలో పడిపోయారు. దెబ్బ కొడితే మొదట్లో ఇచ్చిన క్యాండిడేట్ కాకుండా రెండోసారి మరొక బీఫామ్ ఇచ్చి విష్ణువర్ధన్ రెడ్డి తోటి నామినేషన్ ఎందుకు వేయించారో జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలి. ఆల్రెడీ పట్టాలు తప్పిపోయారు, కవర్ చేసుకోనికే ఈ అగ్రెసివ్ గా బావా బామ్మర్దులు ఇద్దరు హైదరాబాద్ చుట్టూ తిరుగుతుర్రు, ఆ దవాఖానా ఈ దవాఖానా పొద్దు నుంచి. ఏదో విధంగా తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్ ప్రజలను తప్పుతో పట్టాలి. జూబ్లీహిల్స్ ప్రజలను మేమున్నప్పుడే అన్ని విధాలుగా హైదరాబాద్ ప్రజలకు మంచి జరిగిందనే విషయాన్ని తెలియజేయనికనే ఇలా హాస్పిటల్ ఆ బస్తీ దవాఖానాల చుట్టూ తిరుగుకుంటా అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఉన్నవి లేనివి చెప్పుకుంటా తిరుగుతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.